So certificate చాలా ఈజీగా వచ్చేస్తుంది. అసలు ఫా ఆ సర్టిఫై సర్టిఫై చేసేవాళ్ళు పొలం రావాలి కానీ రారు రారండి. పది సార్లు తిరగాలంటండి. జనరల్గా ఒక న్యాయం ప్రకారం మన దేశంలో ఏది జరగదు, ఇదే కాదు ఏది పర్ఫెక్ట్గా రూల్ ప్రకారం జరగదండి. అన్ని అడ్డదిడ్డంగా, ఇన్లీగల్గా, చాలా అసహ్యంగా. మళ్ళీ నేను భయంకరంగా వస్తాయి నా నోటి నుంచి మాటలు, వద్దులేండి, బాగుండదు కొంచెం.
మేడం నేను ఫేస్ చేస్తున్నా మేడం ఆల్రెడీ.
ఆ?
ఆల్రెడీ నేను మండల్స్ నుంచి ఇంకా ఎలక్ట్రిక్ కనెక్షన్ గురించి నేను ఫేస్ చేస్తున్నా sir already three four months అయిపోయింది తిరిగినాం.
ఉమ్. అవి అంటే పర్వాలేదు, మరి ఫుడ్ మీద కూడా ఏ దారుణాలు జరుగుతాయి. సో సర్టిఫికెట్ తీసుకున్నంత మాత్రాన ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఆ, నేనైతే తీసుకోలేదండి. మీరు నమ్ముతారా నమ్మరా అనేది మీ ఇష్టం.
సర్టిఫికేట్ దేనికంటే ఎలక్ట్రిసిటీ కోసం మేడం, ఎలక్ట్రిసిటీ కోసము, ల్యాండ్ సర్వే కోసం చేస్తలేరు మేడం, వర్క్ చేయరు మేడం.
ఇప్పుడు ఉమ్, అది చేయరు. ఇప్పుడు ఇది కూడా ఫుడ్ కూడా గవర్నమెంట్గా వస్తుంది కదా.
డిపార్ట్మెంట్స్ అసలు చేయరు,
ఆ, ఇంతకుముందు నేను ఫస్ట్లో ఒక టూ ఇయర్స్ తర్వాత నన్ను ఎవరో అన్నారు, మీరు చాలా బాగా చేస్తున్నారండి.
అసలు చేయరు మేడం, పట్టించుకోరు.
జస్ట్ టూ ఇయర్స్ తర్వాత ఆ, bowrampetలో పొలం అవి చూసి కూరగాయలు సర్టిఫికేట్ తీసుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మీ మార్కెట్ ముందుకెళ్తుంది, మీరు స్టోర్ కూడా పెట్టొచ్చు అని అడిగారు అనమాట.
ఓకే.
అడిగితే ఆ,